ప్రవస్తి రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో జన్మించింది. ఆమె చిన్నతనంలోనే సంగీతం పట్ల ఉన్న మక్కువ తల్లిదండ్రులు గుర్తించారు. ఆమె గీతాంజలి ఒలింపియాడ్ స్కూల్లో చదువుకుంది. తన ఐదవ ఏట రెండు వేల పదకొండులో Zee Telugu Sa Re Ga Ma Pa little champs టైటిల్ను గెలుచుకుంది. రెండు వేల పద్నాలుగులో ఆమె Airtel super singer junior four అనే తమిళ పాటల పోటీల్లో పాల్గొంది. అక్కడ ఆమె ఫైనలిస్టులలో ఒకరిగా నిలిచింది. ఆ సంవత్సరం ఆమెను రేడియో మిర్చి మ్యూజిక్ అవార్డుతో అభినందించారు. ఆమె వివిధ సంగీతకారులతో కలిసి ప్రపంచవ్యాప్తంగా పలు స్టేజ్ షోలలో కూడా ప్రదర్శన ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో Pravasthi Telugu music reality show Padutha Theeyaga silver jubilee షోలో పాల్గొంది. ఆ షో నుండి ఎలిమినేట్ అయిన తరువాత ఆమె షో న్యాయమూర్తులు పక్షపాతం వహించారని ఆరోపించింది. న్యాయమూర్తి ఉపద్రష్ట సునీత తనను మానసికంగా వేధించిందని, అదనంగా సంగీత దర్శకుడు mmkiravani తన కంపోజిషన్లను, గేయ రచయిత చంద్రబోస్ తన పాటలు పాడిన పోటీదారుల పట్ల పక్షపాతం చూపారని వివరించింది. అంతేకాకుండా ఈ కార్యక్రమం సెట్లో తాను అవమానం, బాడీ షేమింగ్ ఎదుర్కొన్నానని వ్యక్తం చేసింది.